ఆగస్టు 31, 1వ తేదీలో కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో మొత్తం మహబూబాబాద్ జిల్లాలోని నెల్లికుదురు మండలంలో అనేక గ్రామాలు తీవ్రమైనటువంటి ముంపుకు గురి కావడం జరిగింది. అందులో ప్రధానంగా చెరువులు, కుంటలు అనేకమైనటువంటి తెగిపోయి, ఆ మొత్తం కరువై, ఇది మన వర్షాలు పడి సమృద్ధిగా కాలమై కరువైనటువంటి పరిస్థితుల్లో పట్ల ఇవాళ ఎక్కడికి పోయినా కూడా మా CPI పార్టీ చెరువు బాట కార్యక్రమంలో అవుపడతా ఉంది. ముఖ్యంగా మేము ఈరోజు నెల్లికుదురు మండలంలోని రావిరాల చెరువు, అదేవిధంగా రాజుల కొత్తపల్లి చెరువు, ఆరేలు చెరువుతో పాటు అనేక కుంటలను, అదేవిధంగా పంట పొలాలను, అదేవిధంగా ధ్వంసమైనటువంటి ఇండ్లను కూడా సందర్శించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ కుంటలు, చెరువులు తెగటంతో విపరీతమైన నష్టము, అది ఒక రైతుకు పూడ్చలేని విధంగా నష్టం జరిగింది. మొత్తము పంట నష్టమే కాదు, అసలు మొత్తం ఇసుక మేట వేయటం జరిగింది. వాటిని ఆ జేసీబీలతో, యంత్రాలతో తొలగించి తిరిగి మళ్ళీ ఒక సారవంతమైన మట్టిని ఆ స్థానంలో వేసి ఈ కాలం, ఈ సీజన్ మొత్తం పంట కూడా ధ్వంసం, మొత్తం రబీకి కూడా మరి ఖరీఫ్ సీజన్ కూడా మరి ఈ పొలము లేదా వ్యవసాయం చేయడానికి అందుబాటులోకి వస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం ఈ యొక్క రైతాంగము, అదేవిధంగా సామాన్య పేద ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా రావిరాల గ్రామంలో ఈ యొక్క చెరువు మొత్తం తెగిపోవడంతో దాదాపు 150-200 మంది ఇండ్లు పూర్తిగా ధ్వంసమై వాళ్ళంతా కూడా తినేటువంటి ఆహార పదార్థాలు, వస్తువులు, నిత్యావసర సరుకులు లేకపోవటం, ఆ సర్టిఫికేట్స్, అదేవిధంగా ఇండ్లు ధ్వంసమై ఒక నిరాశ్రయులాగా రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి అవపడుతూ ఉంది. మొన్న గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు కూడా ఇక్కడ విజిట్ చేసిన, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వచ్చిండ్రు. అయితే ఇక్కడ ప్రజలందరూ కూడా ప్రభుత్వం నుంచి సాయం అందుతుందని చెప్పి ఆశించడం జరుగుతూ ఉంది. తక్షణ సాయంగా ఇప్పుడు 5 రోజులు అవుతా ఉన్నది. ఆ తక్షణ సాయం అందకపోవడంతో CPI ప్రతినిధి వచ్చినప్పుడు వాళ్ళు కూడా మరి మా ప్రభుత్వం నుంచి చేయూతనివ్వాలని ఆశిస్తున్నారు. ప్రభుత్వం కూడా తక్షణ సహాయము అందించాలి. అదేవిధంగా శాశ్వత పరిష్కారంగా వాళ్ళకు ఈ ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇచ్చాలి. అదేవిధంగా నష్టపోయినటువంటి ఆ పంట పొలాలకు తిరిగి వ్యవసాయం చేసుకునే విధంగా, చాలా పెద్ద నష్టం జరిగింది. అది తీరని నష్టం. వ్యవసాయ అధికారులు వాస్తవ దృక్పథంతో అంచనా వేసి ఏదో నామమాత్ర సాయం కాకుండా రైతన్నను తిరిగి, అన్నదాతను తిరిగి నిలబెట్టే పద్ధతిలో పట్ల చేయాలి. ఇది కేవలం మరి వ్యవసాయ సంబంధించినదే కాకుండా ఈ చెరువు మీద ఆధారపడినటువంటి జీవన వైవిధ్యం ఉన్నటువంటి మన పరిస్థితి తెలుసు. ముఖ్యంగా మత్స్య కార్మికులు, అదేవిధంగా గొర్రెలు, బర్రెలు, అదేవిధంగా ఇతర రకాల అన్ని పశుగ్రాసము, ఇట్లా అనేక రకాల సమస్యలు ఈ ఒక 5-10 గ్రామాల లోపల తీవ్రమైనటువంటి అపారమైన నష్టం ఈ యొక్క పరిస్థితుల్లో ఏర్పడ్డది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ గ్రామానికి వస్తారనేటువంటి షెడ్యూల్ ఉండి ఆశతో ఎదురు చూసిన, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వస్తే కొంత మాకు పెద్ద భరోసాతో పాటు పెద్ద సహాయం దొరుకుతుంది అనేటువంటి ఆశించిండ్రు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ వారి తరపున మంత్రివర్యులు కానీ, స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు కానీ, ఎంపీ బలరాం నాయక్ గారు కానీ మరింత చేయూత అందించే విధంగా చేస్తారని మేము కూడా వారి దృష్టికి CPI పార్టీ పక్షాన వారి దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారా మెరుగైనటువంటి సహాయం ఈ గ్రామంతో పాటు అన్ని ప్రాంతాల లోపల అందరికి సహాయం జరిగే విధంగా, ముఖ్యంగా చెరువులకు సంబంధించినటువంటిది మరి గత ప్రభుత్వం పెద్ద ఎత్తున మేము మిషన్ కాకతీయ అది ఇది చేసినామన్నారు. మరి వాళ్ళు చేసినటువంటి ఆ మిషన్ కాకతీయ సంబంధించిన కట్టలను ఎందుకు రిపేరింగ్ చేయలేదో మరి మాకు అర్థం కాలేదు. ఎప్పుడో 50 ఏళ్ళ కిందట, 100 ఏళ్ళ కిందట నిర్మించిన ఆ చెరువు కట్టలను కూడా మరి పునరుద్ధరణ చేయాల్సిన అవసరం ఉంది, ఆధునికీకరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రధానంగా చెరువులు, కుంటలతోటి ఇలా పల్లెలు, వ్యవసాయము, మన యొక్క జీవన విధానం అందరి కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళకు కూడా తీవ్రమైన విఘాతం కలుగుతుంది. కాబట్టి మేము CPI పార్టీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి మా మనవి ఏంటంటే, ప్రధానంగా ఈ యొక్క చెరువులు, కుంటలు ధ్వంసమైన వాటిని తక్షణమే పునరుద్ధరించి, ఆధునీకరించి భవిష్యత్తులో పాటు ఇలాంటి జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇండ్లు కోల్పోయినటువంటి వాళ్ళ కుటుంబాలందరూ కూడా తక్షణమే ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయించాలని, అదేవిధంగా నిత్యావసర సరుకులు, వస్తువులు, ఆహార పదార్థాలు, ఇతర అవసరాల కోసం తక్షణ సాయం అందించాలని చెప్పి, అదేవిధంగా పంట పొలాలు తీవ్రంగా నష్టపోయి ఇసుక మేట వేసిన తక్షణమే ఆ యంత్రాలను కూడా ప్రభుత్వమే స్వయంగా ఏర్పాటు చేసి జేసీబీల ద్వారా ఆ సిల్టును, ఆ ఇసుక మేటలను మొత్తం తొలగించి తిరిగి అందులోనే ప్రభుత్వమే ఆ చెరువు మట్టిని తీసుకొచ్చి అక్కడ వేసి నెక్స్ట్ వచ్చేటువంటి వేసవి కాలం వరకైనా కూడా పంటను చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించాల్సిన అవసరం ఉందని, అందుకోసం CPI పార్టీ ప్రభుత్వం పక్షాన ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొచ్చి సానుకూలంగా స్పందించే విధంగా మా వంతు మా ప్రయత్నం చేస్తామని చెప్పి, ప్రజలందరూ కూడా, రైతులు కూడా ధైర్యంగా ఉండండి, మీకు ప్రభుత్వం సాయం చేస్తుంది, చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఒక చేయకపోతే మా పద్ధతుల్లో కూడా మేము కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించి మీకు న్యాయం జరిగే విధంగా కొట్లాడదాం, మనోధైర్యంతో ఉండండి. ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి గారు కూడా జిల్లా లోపల రివ్యూ కూడా ఏర్పాటు చేసిండ్రు. మరి వారు ఈ సర్వే కూడా అధికారులు చెప్పిన అధికారులు కూడా ప్రభుత్వం చెప్పిన అన్నిటి కూడా తూచా తప్పకుండా కింది దాకా వెళ్ళి ఆ సరైనటువంటి వివరాలు, సర్వే అన్నీ కూడా ఒక్క రైతును కానీ, ఒక్క ఇల్లును కానీ, ఒక నష్టాన్ని కూడా ఏది కూడా వదిలిపెట్టకుండా క్షుణ్ణంగా మీరు అంతా కూడా చేసి అది సమగ్ర సమాచారంతో ప్రభుత్వం దృష్టి తీసుకొస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఈ యొక్క వరదలకు సంబంధించిన సహాయక చర్యలు తక్షణమే చేపట్టాలి. నామమాత్రము నిధులతోటి కాకుండా పెద్ద ఎత్తున కేంద్రం సహాయం చేయాలి, రాష్ట్రం సహాయం చేయాలి. ఈ పల్లెలను, ఈ గ్రామాలను, ఈ రైతన్నను, ఈ పేద ప్రజలను కాపాడాలని చెప్పేసి CPI పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తాం.